Hi friends, welcome back to entertainment vlogs. ఈరోజైతే మనం ఔటర్ రింగ్ రోడ్లో ఈ యాక్సిడెంట్లు అసలు ఎందుకు అవుతున్నాయి, దేనివల్ల అవుతున్నాయి, అసలు ఏ టైంలో కూడా అవుతున్నాయి అనేది మొత్తం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నప్పుడు వెళ్తున్నప్పుడు ఒక వన్ ట్వంటీ స్పీడ్ అలా చాలామంది రైట్లో వెళ్తున్నారు. అంటే డివైడర్ ఉంటుంది కదా, డివైడర్ నుంచి ఓవర్ స్పీడ్ వెళ్తున్నారు. అలాంటప్పుడు రోడ్డు మీద అట్లా వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, జిహెచ్ఎంసి వాళ్ళు. అపో మొక్కలకు నీళ్ళు పట్టడం కానీ, అలాగే ఇంకా కొంతమంది అయితే రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్ చేయడం కానీ చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని టర్నింగ్ ఇప్పుడు మామూలుగా ఇట్లా టర్నింగ్లు వచ్చినప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే ఓవర్ స్పీడ్ వెళ్ళిపోతున్నారు. ఆ టర్నింగ్ తిరిగేటప్పుడు వాళ్ళు సడన్గా అక్కడ ఉంటారు. అది చాలామంది అయితే గమనించుకోలేకపోతున్నారు. నెక్స్ట్ మన లెఫ్ట్ సైడ్లో ఏదైనా వెహికల్ ఏమైనా రిపేర్ అయినప్పుడు లెఫ్ట్ లైన్లో ఉంటాయి. అయితే అక్కడ నుంచి కూడా చాలామంది మన ముందు రైట్ లెఫ్ట్ రెండు లైన్లు మూడు లైన్లు మూడు వాహనాలు వెళ్తున్నప్పుడు వీళ్ళు ఏంటంటే లెఫ్ట్ లైన్ ఫ్రీ ఉంటుందని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు పూర్తిగా లెఫ్ట్. ఆ లెఫ్ట్లో కూడా అక్కడ వెహికల్ ఉన్నప్పుడు దాన్ని అనుకోకుండా ఢీ కొడుతున్నారు. అది కూడా ఒకటి మైనస్ పాయింట్. ఇంకొకటి అయితే అక్కడ లెఫ్ట్ కూడా వెయిట్ చేస్తున్న వాహనాన్ని కూడా మనోళ్ళు ఢీ కొడుతున్నారు. అంత ఫాస్ట్గా వెళ్తే అస్సలు కంట్రోల్ కాదు. మీకు తెలుసు కదా ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎంత స్మూత్గా ఉంటుందో, అమెరికా రోడ్ల లాగా అయితే ఉంటాయి. అందుకని ఔటర్ రింగ్ రోడ్లో వెళ్ళేటప్పుడు మాత్రం మ్యాక్సిమం ఎయిటీ స్పీడ్ మాత్రమే వెళ్ళండి, అంతకు మించి అస్సలు వెళ్ళకండి, చాలా ప్రమాదం. ముఖ్యంగా మెయిన్గా ఆ మొక్కలకు నీళ్ళు పోస్తారు కదా, వాళ్ళనైతే ఇంకా డేంజర్. వాళ్ళు ఏంటంటే కొంచెము మనం వెళ్తున్నప్పుడే దూరం నుంచి వాహనము గమనించుకోరు, వెళ్తుందేమో అది కూడా రన్నింగ్లో ఉంది అనుకుంటారు. కానీ మొక్కలు మొక్కలకు నీళ్ళు పోసే వాళ్ళు మాత్రం చాలా స్లోగా వెళ్తారు, చాలా స్లోగా. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.